Hi, welcome back maths Naresh eclass. ఇవాళ డిగ్రీ ఫస్ట్ ఇయర్ సెమిస్టర్ టూకి సంబంధించిన తెలంగాణ స్టేట్కి సంబంధించిన సెమిస్టర్ టూలో డిఫరెన్షియల్ ఈక్వేషన్స్ అనే పేపర్ ఉంటుంది. సో దానికి సంబంధించిన యూనిట్ వన్లోని సైముల్టేనియస్ డిఫరెన్షియల్ ఈక్వేషన్స్ దానికి సంబంధించిన డిస్కస్ చేద్దాం. ఓకే, సో తెలంగాణ స్టేట్కి అదేవిధంగా ఏపీ స్టేట్కి సెమిస్టర్ టూలో డిఫరెన్షియల్ ఈక్వేషన్ అనే పేపర్ ఉంటుంది ఇద్దరికి కామన్గా. ఓకే, మరి అయితే ఈ మోడల్స్ అనేవి తెలంగాణ స్టేట్కి మాత్రమే ఉంది, ఏపీ స్టేట్కి లేదు సైముల్టేనియస్ డిఫరెన్షియల్ ఈక్వేషన్. ఓకే, ఒక్కసారి మన ఛానల్ ప్లేలిస్ట్లో చూడండి, మీకు ఏ టాపిక్ కావాలో సో అవన్నీ ఉన్నాయి, చూడండి ఒకసారి. మరి ఇక్కడ మనం ఎలా సాల్వ్ చేయాలి అంటే ఒకసారి చూద్దాం. Given equation is given equation is dx by y minus z is equal to dy by z minus x is equal to dz by x minus y. So that is taking as number one. So ఇది ఎలా ఉందంటే dx by p, dy by q, dz by r. So this is in the form of this is in the form of dx by p is equal to dy by q, అదేవిధంగా dz by capital R. Okay, మరి మనం దీన్ని ఎట్లా సాల్వ్ చేయాలి అనేది ఒకసారి చూద్దాం. ఎలా అంటే చూడండి, డినామినేటర్లో method of multiplies, method of grouping అంటే రెండింటిని తీసుకోండి, క్రాస్ మల్టిప్లై చేస్తే మీరు చేస్తే రాదు. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ అంటే వేరియబుల్ని సపరేట్ చేసి ఇంటిగ్రేషన్ చేయడం అంటే రాదు, మెథడ్ ఆఫ్ గ్రూపింగ్ని ఉపయోగించి చేయలేము. టూ మెథడ్స్ అని చెప్పాను. ఈ మెథడ్ని సాల్వ్ చేయాలంటే method of grouping, method of multipliers. మీరు క్రాస్ మల్టిప్లై చేస్తే ఎక్స్ ఉంది కానీ జెడ్ ఉండకూడదు. వేరియబుల్ని సపరేట్ చేయడం అంటే ఎక్స్ పక్కన డిఎక్స్ ఉండాలి, వై పక్కన డివై ఉండాలి, అప్పుడు ఇంటిగ్రేషన్ చేయగలుగుతాం. సో కాబట్టి మెథడ్ ఆఫ్ గ్రూపింగ్ని అప్లై చేయలేము. ఇప్పుడు మెథడ్ ఆఫ్ మల్టిప్లైర్ని ఉపయోగించి చేయొచ్చు. నేను ఏం చెప్తున్నా అంటే డినామినేటర్ని జీరో వచ్చేలాగా చేసుకోవాలి. ఓకే, సో రెండు కేసెస్లో డినామినేటర్ని జీరో వచ్చేట్టుగా చేయాలి. చూడండి, ఇక్కడ ప్లస్ ఎక్స్ ఉంది, మైనస్ ఎక్స్ ఉంది, క్యాన్సిల్ అవుద్ది. Plus five minus y cancel అయిపోతుంది, మైనస్ జెడ్ ప్లస్ జెడ్. డినామినేటర్ని అన్నిటిని యాడ్ చేస్తే ఏమైపోద్ది, జీరో అయిపోద్ది. ఓకేనా? అంటే ఇక్కడ సో మెథడ్ ఆఫ్ మల్టిప్లైర్లు అంటే ఇక్కడ one into dx, one into dy, one into dz. So వీటి డినామినేటర్ని కూడా వన్తో మల్టిప్లై చేయాలి. సో ఆ మల్టిప్లైర్లు ఉన్నాయి కదా, అవే అన్నమాట. నెక్స్ట్ ఒక్కొక్కసారి ఇప్పుడు డినామినేటర్ డైరెక్ట్గా యాడ్ చేసాం, జీరో అయిపోయింది. ఒక్కొక్కసారి అవ్వదు అనమాట. ఇంకో కేసులో మనం ఏం చేస్తామంటే ఎక్స్తో మల్టిప్లై చేస్తే దీన్ని, దీన్ని వైతో, దీన్ని జెడ్తో, ఎందుకంటే వై పక్కన డివై ఉండాలి, జెడ్ పక్కన డిజెడ్ ఉండాలి. దీన్ని ఎక్స్తో మల్టిప్లై చేయకూడదు, ఎందుకంటే ఎక్స్ డివై ఇంటిగ్రేషన్ చేయలేం. కాబట్టి మీరు గమనిస్తే ఎక్స్తో మల్టిప్లై చేస్తే X Y minus X Z add చేద్దాం. ఎక్స్తో మల్టిప్లై చేయండి, X Z minus X into వైతో దీన్ని, కాబట్టి వైజెడ్. అదేవిధంగా వైతో మల్టిప్లై చేస్తే ఎక్స్ వై, దీన్ని జెడ్తో మల్టిప్లై చేయండి, X Z minus Y Z, minus Y Z plus Z Y Z minus X Y plus X Y minus X Z plus X Z cancel. So కాబట్టి రెండు వచ్చేసినాయి. కేస్ వన్ కేస్ టూ అని చెప్పచ్చు. ఎస్, ఇప్పుడు ఇంకా కేస్ వన్. సో ఫస్ట్ ఆ మూడింటిని తీసుకోవాలి. Dx by y minus z is equal to dy by z minus x, అదేవిధంగా dz by x minus y is equal to s. Denominators అన్నిటినీ యాడ్ చేసేద్దాం. ఓకే, సో అంటే వన్ మల్టిప్లైర్లు అనేది వన్, ఏం లేదంటే వన్ ఉంటుంది కదా, one into y minus z plus one into z minus x plus one into x minus y. Okay, ఇప్పుడు అదేవిధంగా న్యూమరేటర్స్ని కూడా వన్తో మల్టిప్లై చేయండి. వన్ ఇంటూ డిఎక్స్ యాడ్ చేయండి, మళ్ళీ మల్టిప్లై చేసిన తర్వాత one into dy, one into dz. Okay, so ఇంకా న్యూమరేటర్లో dx plus dy plus dz వస్తుంది. So that is dx plus dy plus dz. ఇంకా డినామినేటర్లో y minus z plus z minus x plus x minus y. So denominator అంతా క్యాన్సిల్ అయిపోయింది. సో జీరో అనమాట. Dx plus dy plus dz divided by zero. So ఇప్పుడు దీన్ని అంతా ఇక ఇంకా క్రాస్ మల్టిప్లై చేస్తే ఇదంతా జీరో అయిపోద్ది. So therefore dx plus dy plus dz is equal to zero. Integration చేద్దాం. So on integration we get, on integration we get, yes మీరు గమనిస్తే so integral dx plus integral dy plus integral dz is equal to zero. Integral dx అంటే x, integral dy y, integral dz z. అంటే x plus y plus z is equal to c one అనే కాన్స్టెంట్ అని తీసుకుంటున్నా. That is taking as number two. అదేవిధంగా ఇంకొక కేసుని కనుక్కోవాలి మనం, కేస్ టూ.
Case two మళ్ళీ సేమ్ దీన్నే తీసుకొని ఇంకా ఏమన్నా మల్టిప్లయర్స్ ఉన్నాయా డినోమినేటర్ జీరో అవ్వడానికి? Dx by y minus z is equal to dy by z minus x is equal to dz by x minus y, so which is equal to first డినోమినేటర్ని రాసుకోండి. ఇందాక చెప్పాను మీకు, ఎక్స్తో మల్టిప్లై చేయండి, వైతో మల్టిప్లై చేయండి, జెడ్తో మల్టిప్లై చేయండి, డినామినేటర్స్ని మల్టిప్లై చేసి యాడ్ చేయండి. So x into y minus z plus y into z minus x plus z into x minus y. Okay, న్యూమరేటర్లో కూడా ఎక్స్తో మల్టిప్లై చేయండి, x dx plus y dy plus z dz. ఓకేనా? ఎస్. కాబట్టి మీరు గమనిస్తే డినామినేటర్ మొత్తం జీరో అయిపోతుంది చూడండి. X dx plus y dy plus z dz divided by, multiply చేయండి, x into y xy minus x into z xz plus y into z yz minus x into y xy plus xz or zx minus yz. Okay, xy minus xy, xz xz minus yz plus yz cancel. Denominator మొత్తం జీరో అయిపోయింది. X dx plus y dy plus z dz divided by zero. Denominator zero అయిపోయింది. ఓకే, కాబట్టి ఇప్పుడు ఈ న్యూమరేటర్ వాల్యూ జీరోకి ఈక్వేట్ చేస్తాం. So therefore x dx plus y dy plus z dz. Variable separate అయిపోయినాయి. ఎక్స్ పక్కన డిఎక్స్ ఉంది, వై పక్కన డివై ఉంది, జెడ్ పక్కన డిజెడ్ ఉంది, కాబట్టి ఇంటిగ్రేషన్ చేయొచ్చు. So integrating on both sides, integral x dx plus integral y dy integral z dz is equal to zero. Integral zero అంటే జీరో అని. ఎక్స్కి integration x square by two plus వైకి integration y square by two, జెడ్కి integration z square by two, C two. టూతో మల్టిప్లై చేయండి, two by two two by two అన్నిటికీ క్యాన్సిల్ అయిపోతుంది. So x square plus y square plus z square is equal to C two అయినా రాయొచ్చు, సి టూ అయినా రాయొచ్చు, ప్రాబ్లం లేదు.
ఓకేనా? ఇప్పుడు టూ త్రీ మన ఇచ్చిన ఈక్వేషన్కి కంప్లీట్ సొల్యూషన్ అవుతుంది. ఓకే, లాస్ట్లో ఒక లైన్ రాస్తాను. From two and three gives complete solution to the given D E. To the given D E. ఓకేనా? సరే, మరి నెక్స్ట్ ప్రాబ్లమ్ని డిస్కస్ చేద్దాం. Solve dx by dx by y is equal to dy by minus x is equal to dz by two x minus three y. Okay, ఇప్పుడు కూడా కేస్ వన్ కేస్ టూని ఉపయోగించి ఈ ప్రాబ్లమ్ని చేయాలి. మరి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రఫ్లో. సో ఫస్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే మెథడ్ ఆఫ్ గ్రూపింగ్ని ఉపయోగించి చేయొచ్చు. అంటే చూడండి, ఒక సొల్యూషన్ దీనికి క్రాస్ మల్టిప్లై చేస్తున్నా, x dx y dy integration చేయొచ్చు. ఎక్స్కి ఎక్స్ స్క్వేర్ బై టూ, వైకి y square by two is equal C one x square plus y square square two C two or C two రాయొచ్చు, two C one or C one. Okay, ఒకటి వచ్చేసింది. మరి రెండోది ఏంటి? మీరు ఒకవేళ సెకండ్ టర్మ్ థర్డ్ టర్మ్ తీసుకున్నానుకో క్రాస్ మల్టిప్లై చేస్తే సో వేరియబుల్ని సపరేట్ చేయలేము అనమాట. మరి నెక్స్ట్ ఏం చెప్పాను, ఇంకా మెథడ్ ఆఫ్ మల్టిప్లైస్ని గమనించండి ఒక్కసారి. డినామినేటర్లో ఏమేం టర్మ్స్ ఉన్నాయో చూడండి. వై ఉంది, ఇక్కడ మైనస్ త్రీ why ఉంది, యాడ్ చేస్తే ఇక్కడ plus three y minus three cancel అయిపోతుంది. అంటే డినామినేటర్ జీరో వచ్చేలాగా చేయాలి. అంటే త్రీతో మల్టిప్లై చేసేయండి, త్రీ వై అంటే న్యూమరేటర్తో కూడా త్రీను మల్టిప్లై చేయండి, న్యూమరేటర్ని కూడా త్రీతో మల్టిప్లై చేయాలి. ఎస్, మైనస్ ఎక్స్ ఇక్కడ ప్లస్ టూ ఎక్స్ అంటే ఇక్కడ నువ్వు ప్లస్ టూ రావాలా అంటే టూతో మల్టిప్లై చేయండి. So two dy. Okay, next ఇక్కడ ఏమొస్తుంది, మైనస్ టూ అంతే ఎక్స్ పక్కన, ఇంకా మొత్తం క్యాన్సిల్ అయిపోయాయి, ఇంకేం ఉండవు. Minus two x plus two x minus three y plus three y cancel. ఇంకా వన్ ఇంటూ డిజెడ్ని అట్లనే రాసేసేయండి. సో దీన్ని మెథడ్ ఆఫ్ మల్టిప్లైర్స్ అంటాము. ఓకేనా, ప్లస్ ఇంకా అంతే, ఏం అవసరం లేదు ఇక్కడ. సో దాన్ని వన్ అట్లా రాసుకోవచ్చు. ఓకేనా, ఎస్, జీరో అయిపోయింది కాబట్టి ఇంకా జెడ్ని వన్ ఇంటూ డిజెడ్గా రాసేయచ్చు. స్టెప్ బై స్టెప్ చెప్తాను, ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. సో ఫస్ట్ ఇచ్చిన ఈక్వేషన్ రాస్తున్నాను. Given equation is dx by y is equal to minus ఎక్కడున్నా ఒకటే, డినామినేటర్లో ఉన్నా న్యూమరేటర్లో ఉన్నా ఒకటే. So dz by two x minus three y. ఓకేనా? Yes. So this is homogeneous differential equation అని చెప్పచ్చు. సో ఫస్ట్ ఈ రెండింటిని ఈక్వేట్ చేస్తున్నాను. Case one, case one take dx by y is equal to minus dy by x. Cross multiply చేయండి. X dx is equal to minus y dy. X dx minus y left సైడ్కి వస్తే ప్లస్ why అవుతుంది. ఓకే, సో వేరియబుల్ సపరేట్ చేసాం, ఇంటిగ్రేషన్ చేయాలి. Integrating on both sides, integrating on both sides. So integral x dx plus integral y dy so is equal to zero. ఎక్స్కి integration x square by two, వైకి integration y square by two is equal c one. టూతో మల్టిప్లై చేయండి, two by two, two by two cancel, అంటే x square plus y square minus c one, లేకుంటే అది అట్లనే పెట్టేసేయండి, is equal to c one. దానికి ఒక నంబర్ టూ, ఇది వన్. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? మెథడ్ ఆఫ్ మల్టిప్లైని అప్లై చేయాలి. Okay, yes, case two. Case two అంటే మొత్తం ఇదంతా తీసుకోవాలి. So dx by y is equal to minus minus ఇట్లనే డినామినేటర్లో రాసేయండి, is equal to dz by two x minus three y is equal to, yes, ఏం చెప్పాను, ఫస్ట్ టూతో మల్టిప్లై చేయండి. ఎందుకు ప్లస్ టూ వై త్రీతో plus three y minus three y cancel. So three dx కాబట్టి త్రీ వై యాడ్ చేస్తాం. ఇక్కడ మనకేం రావాలి, ప్లస్ టూ ఎక్స్ ఉంది, minus two x, minus already ఉంది, టూతో మల్టిప్లై చేయండి, టూ డివై అంటే ఇక్కడ minus two x. Okay, next ఇంకా డినామినేటర్ అంతా క్యాన్సిల్ అయిపో, ఇంకా ప్లస్, ఇంకా ఇది ఇట్లనే రాయండి, one into one into two x minus three y. Okay, so ఇక్కడ కూడా వన్ ఇంటూ డిజెడ్ రాసేయాలి. మీరు గమనిస్తే minus two x plus two x minus three y plus three y cancel. So that is equal to three dx plus two dy plus one into dz. Okay, yes, denominator zero అయిపోయింది. ఇప్పుడు ఇంటిగ్రేషన్ చేయొచ్చు. So therefore three dx plus two dy plus dz is equal to zero. Integrating on both sides.
Integrating on both sides. So ఏంటి ఇక్కడ three constant integral dx, two constant integral dy, integral dz is equal to zero. So integral dx అంటే x, integral dy అంటే y, integral dz అంటే z is equal to c two, that is taking as number three. ఫైనల్గా number two and three gives the complete solution to the given D అని చెప్పొచ్చు. From two and three gives complete solution to the given D అని చెప్పచ్చు. ఓకే, సో ఇలా చేయాలి. Thanks for watching my video. నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బాయ్.